కరీంనగర్ జిల్లాలోని శర్మానగర్ కాలనీలో శ్రీ సత్యసాయి సేవా సంస్థ కరీంనగర్ వారిచే వసంత పంచమి సందర్భంగా కొన్ని కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బాల వికాస పిల్లలు, యూత్ మరియు లింగమూర్తి, విజయానంద, హరి, శారద, సౌమ్య, లత, ఉష తదితరులు ఎనభై మంది భక్తుల వరకు పాల్గొని నూట ఎనిమిది సార్లు సాయి గాయత్రి జపమాల చేశారు. అనంతరం మంగళహారతితో ఈ కార్యక్రమాన్ని ముగించారు.
ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ సర్వ ప్రచోదయాత్. సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వ ప్రచోదయాత్.
మమ్మీ డాడీ వచ్చి ఎవరు తీసుకెళ్లేవారు కాదంట. ఆ చిన్న పాపనే నడుచుకుంటూ వెళ్ళేదంట. అలా చాక్లెట్ తీసుకొని వెళ్ళిపోయింది, క్లాస్ అయిపోయింది కదా అని నడుచుకుంటూ వెళ్తూ ఉంటే మధ్యలో చాలా కుక్కలు. ఆ కుక్కలకి ఆ పాప చాలా భయపడి ఉరికింది. తను ఉరుకుతూ ఉంటే ఆ కుక్కలు కూడా తన వెంబడి పరిగెడుతూ ఉన్నాయి. అలా మన వెనకాల మనం ఏదైనా కుక్క వస్తుంటే మనం ఎట్లా పరిగెడుతూ ఉంటాం? ఒకసారి సిచ్యువేషన్ ఊహించుకోండి, తనకి ఎంత భయం ఉండాలి. వెళ్ళింది, అలానే ఆ తను పరిగెడుతుంది, కుక్కలు కూడా పరిగెడుతున్నాయి. డెడ్ ఎండ్ వచ్చేసింది. అక్కడ ఒక చెట్టు తప్ప ఒక ఇల్లు లేదు, ఒక మనిషి లేడు, ఎవరూ లేరు. ఆ పాపని కాపాడే ఒక మనిషి కూడా రాలేదు. తను ఏం చేసింది, తనగా వేరే సిచ్యువేషన్ లేక ఆ చెట్టుకి అలానే ఒరిగి నిల్చొని గట్టిగా కళ్ళు మూసుకుంది. అప్పుడు తనకు గుర్తొచ్చింది ఏంటంటే,
For more videos, subscribe to Sumanth Mamidala YouTube channel.